ఓకే. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, తెలంగాణలో ఈరోజు జ్యోతిబా పులేగా చూసుకుంటున్నటువంటి బడుగు బలహీన వర్గాల నాయకుడు ఈటల రాజేందర్ గారి జన్మదినం మా చేతుల మీదుగా ఇవాళ పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పాల పంపిణీ కార్యక్రమం, జిల్లా ప్రజాపరిషత్ ఆవరణలో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కలిసి చేసుకోవడం మాకు చాలా సంతోషాన్ని ఇస్తూ ఉన్నది. ఈటల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమకారుడుగా తెలంగాణను సాధించుకొని తెలంగాణ మొదటి రాష్ట్ర ప్రభుత్వంలో 6 సార్లు తెలంగాణకు బడ్జెట్ పెట్టి తెలంగాణకు అట్టి బడ్జెట్ను భావితరాలకు దిక్సూచిగా చూపించినటువంటి ప్రాధాన్యత క్రమంలో వారు ఈ దేశంలోనే మరి ఆర్థిక మంత్రిగా ఆదర్శంగా నిలవడం, ఈరోజు ఆర్థిక శాఖ తదనంతరం తెలంగాణ రెండవ శాసనసభలో వైద్య శాఖ మంత్రిగా వారు కొనసాగుతున్నటువంటి క్రమంలో ఇవాళ ప్రపంచమంతా గడగడలాడిస్తున్నటువంటి కరోనా మహమ్మారికి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాలను అనుసరిస్తూ తెలంగాణ ప్రజలకి కోవిడ్ను సైతం అంటనివ్వకుండా తరిమి కొట్టడంలో ముందుచూపుతో ఆలోచించి ఎక్కువగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల సంఖ్య ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రంలో వారిని రక్షించుకోవడంలో చూపించినటువంటి వారి ముందు చూపును చూస్తూ ఉంటే ఏ విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉన్నారో కనబడతా ఉన్నది. ఏ శాఖనిచ్చినా ఏ పనిచ్చినా కూడా ఇవాళ బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవాన్ని ఆకాశం దిప్పు చూపిస్తున్నటువంటి మహానాయకులు ఈటల రాజేందర్ గారు మా అందరికీ ఆదర్శప్రాయుడు. వారి అడుగుజాడల్లో నడిచి మరి కేసీఆర్ గారి ఆదేశాలను పాటిస్తూ ఈ రాష్ట్రం ముందుకు నడవడానికి కోసం బడుగు బలహీన వర్గాలమంతా కూడా కేసీఆర్ గారి వెంబడి ఉండి మరి ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములం అవడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈటల రాజేందర్ గారు ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని బడుగు బలహీన వర్గాలకు ఆదర్శప్రాయుడిగా ఉండాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు పెద్దపల్లి జిల్లా పక్షాన, మంత్రి నియోజకవర్గ పక్షాన తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ, జై.